తల్లిదండ్రులు తమ బిడ్డల భవిష్యత్తు గురించి ఎన్నో కలలు కంటారు. మరీ ముఖ్యంగా ఆడపిల్లల విషయంలో వారికి భయం ఎక్కువగా ఉంటుంది. పెళ్ళైన తర్వాత తమ కూతురు ఎలా ఉంటుందో, అల్లుడు ఎలా చూసుకుంటాడో అనే భయం మెదులుతూనే ఉంటుంది. అందుకే సంబంధం చూసేటప్పుడు అటారు తరాలు ఇటారు తరాలు చూడాలంటారు. అంటే అన్ని విషయాలు బాగా తెలుసుకున్న తర్వాతే కూతురుకు మంచి వ్యక్తిని ఇచ్చి పెళ్లి చేయాలనేది దాని అర్థం అంటారు పెద్దలు. ఇలానే గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం పరిధిలోని జిల్లలపాడు గ్రామంకు చెందిన మద్దిలేటి అలాగే సరోజ దంపతులకు శరణ్య అనే కూతురుంది. ఆమెను గీతాంజలి అని కూడా పిలుచుకునేవారు. తమ కూతురు శరణ్య భవిష్యత్తు గురించి ఎన్నో కలలు కన్నారు పేరెంట్స్. తెలిసిన బంధువుల ద్వారా జయరాం గౌడ్తో సంబంధం కుదుర్చుకున్నారు. అతనిది గట్టు మండలం చిన్నోనిపాలెం గ్రామం. జయరాం మంచి వ్యక్తి అని, ఆస్తిపాస్తులు కూడా కొంత ఉన్నాయని దగ్గర వాళ్ళు చెబితే నమ్మేశారు. తమ స్థాయికి మించి కట్నమిచ్చి ఘనంగా పెళ్లి కూడా చేశారు. కరోనా సమయంలోనే మంచి సంబంధం మిస్ చేసుకుంటే దొరకదని శరణ్యను జయరాంకిచ్చి ఘనంగా పెళ్లి చేశారు. తనకు బైక్ కావాలని అడిగితే తన బిడ్డ కూడా ఆ బైక్ మీద తిరుగుతుంది కదా, నాకు అల్లుడైనా కొడుకైనా జయరామే అనుకున్నాడు ఆ తండ్రి. దీంతో అల్లుడు అలగగానే బైక్ను కొనిపెట్టారాయన. తన బిడ్డ శరణ్యను జాగ్రత్తగా చూసుకోవాలని అల్లుడుకు పదే పదే చెప్పాడు శరణ్య తండ్రి మద్దిలేటి. నేను చిన్నప్పటి నుంచి ఏ లోటు లేకుండా పెంచుకున్నానని జాగ్రత్తగా చూసుకోవాలన్నాడు. అందుకు జయరాం కూడా సరేనన్నాడు. కానీ జయరాంది అనుమానపు మనస్తత్వం. ఆమె కాస్త అందంగా తయారైనా సరే మనసులో భయం పెట్టుకునేవాడు. ఆమె తన బంధువులతో ఫోన్లో మాట్లాడుతున్నా సరే ఫోన్ను గమనించేవాడు. శరణ్య నవ్వు నుంచి ఆమె సంతోషం వరకు జయరాం మనసును అనుమానపు కోపంలోకి నెట్టాయి. కనీసం ఆమె తమ ఇంటికి వచ్చిన తర్వాత ఏ రోజు కూడా బయట వ్యక్తితో మాట్లాడలేదు. ఫోన్ కూడా రహస్యంగా దాచుకునేది కాదు. ఆ ఫోన్ లాక్ జయరాంకు కూడా తెలుసు. అయినా సరే నవ్వుతూ ఫోన్ మాట్లాడిన జయరాం లోన కుమిలిపోయేవాడు. ఎందుకంటే తనకు వేరే అమ్మాయితో అక్రమ సంబంధం ఉంది. పెళ్లి కాక ముందు నుంచి ఒక పెళ్లి కాని యువతితోనే ప్రేమాయణం నడుపుతున్నాడనే టాక్ కూడా అంతటా ఉంది. తాను చేసే పాడు పనులను తన భార్య కూడా చేస్తుందేమోనని తనకు తానుగా అనుమానించాడు జయరాం. ఎలాంటి ఆధారం లేకుండా తన క్యారెక్టర్ మాదిరిగానే అందరూ ఉంటారనుకున్నాడు. తన భార్య వేరే వ్యక్తితో సంబంధం పెట్టుకుంటే అంతకంటే నీచమైన జీవితం ఉండదనుకున్నాడు. కానీ ఏ రోజు కూడా డైరెక్ట్గా ఆమెతో గొడవ మాత్రం పడలేదు. ఆమెకు తెలిసేలా అనుమానించలేదు కూడా. కానీ ఫోన్ల మీద నిఘా పెట్టేవాడు. శరణ్య తన బంధువులు, అది కూడా ఆడవారితోనే మాట్లాడేది. అయినా సరే సైకో మనస్తత్వం గల జయరాం శరణ్యను నమ్మలేదు. ఆమె అందంగా ఉంటుంది, ఖచ్చితంగా ఆమెకు బాయ్ ఫ్రెండ్ ఉండే ఉంటాడనుకున్నాడు. అలాగే అతని బుద్ధి దారి తప్పేలా చేసింది. తాను తన భార్యగా ఉండగానే వేరే మహిళతో గడుపుతూ తన భార్య కూడా అలాగే చేస్తుందనుకున్నాడు. అందుకే ఆమెను చంపితే మనశ్శాంతి అనుకున్నాడు. తనకు రావాల్సిన కట్నం వచ్చేసింది కాబట్టి ఆమెను చంపి తప్పిపోయిందని చెప్పాలని పథకం వేశాడు. ఇక తనకు మనసు బాగోనప్పుడల్లా తన ప్రియురాల దగ్గరకు వెళ్ళేవాడు. అయితే శరణ్యను ఎలా చంపాలనే దానిపై బాగా ఆలోచించాడు. తాను ఇంతకు ముందు చూసిన ఎత్తైన కొండ ప్రాంతం గుర్తొచ్చింది. అక్కడి నుంచి తోసేయాలనేది జయరాం ఐడియా.
అందుకు అనుగుణంగా శరణ్యను సిద్ధం చేశాడు. ఆధార్ కార్డులోని అడ్రస్ను మార్చాలని ఆగస్టు పదకొండున ఐజ మండలం కేంద్రానికి తీసుకువెళ్లాడు. అక్కడి నుంచి మనం పెళ్ళైన తర్వాత గుడికి వస్తానని మొక్కుకున్నాను, తిరుమలయ్య గుట్టకు వెళదామని చెప్పాడు జయరాం. ఆమె కూడా సరేనంది. ఇద్దరు కలిసి గుడిలో కాసేపు గడిపారు. ఆ తర్వాత ఎవ్వరూ లేని సమయం చూసి కొండ చివరి ప్రాంతానికి తీసుకెళ్లాడు. లొకేషన్ బాగుందని శరణ్యను కొన్ని ఫోటోలు తీశాడు జయరాం. అయితే అతని మనసులోని నీచమైన ఆలోచనలు తెలియని శరణ్య సంతోషంగా ఫోటోలు దిగింది. ఇంకా చెప్పాలంటే ఆనందంలో మునిగి తేలింది. అక్కడ ఉన్న నలుగురు వెళ్లిపోయే వరకు కొండ మీద గడిపేలా చేశాడు జయరాం. అందరూ వెళ్లిపోగానే సెల్ఫీ తీసుకొని ఇంటికి వెళ్దామని శరణ్యకు చెప్పాడు. ఆమెను కొండవైపు అంచున నిలబెట్టాడు. అతడేమో శరణ్య కుడివైపునకు నిలబడి సెల్ఫీ తీస్తూ ఉన్నాడు. రెండో క్లిక్ చేస్తున్నట్లుగా నటించి కొండ మీద నుంచి ఒకేసారి ఆమెను కిందికి తోసేశాడు. ఏం జరిగిందో ఆమెకు తెలియలేదు. గట్టిగా అరుస్తూ లోయలో పడి చనిపోయింది. ఆ తర్వాత ఏమీ తెలియనట్లే ఐజ మండల కేంద్రానికి వచ్చి కాసేపు ఆలోచించాడు. ఫోన్లో కంగారుగా ఉన్నట్టు నటిస్తూ శరణ్య తప్పిపోయింది, కనిపించడం లేదని ఆమె తండ్రికి చెప్పాడు. తప్పిపోవడానికి ఐజా అనేది ఒక మండలం, పెద్ద సిటీ కాదు కదా, ఎలా తప్పిపోయిందని శరణ్య తండ్రి సీరియస్ అయ్యాడు. ఆధార్ కార్డు కోసం వెళ్తుండగా బైక్ పాడవడంతో ఆమెను తన అక్క ఇంటికి వెళ్ళమని చెప్పాను. నేను బండిని తోసుకుంటూ వెళ్ళానని, ఆ తర్వాత నుంచి కనిపించడం లేదని చెప్పాడు. టెన్షన్ పడ్డ శరణ్య తల్లిదండ్రులు ఐజకు చేరుకుని రోజంతా వెతికారు. ఆమె అక్క తన దగ్గరకు రాలేదని చెప్పింది. సాయంత్రం వరకు వెతికిన తర్వాత రెండు మాటలు మాట్లాడాడు జయరాం. ఆధార్ కార్డు కోసం వచ్చానన్నాడు. ఆ తర్వాత ఒక దగ్గర నెట్వర్క్ ప్రాబ్లం రావడంతో మరో చోటికి వెళ్ళానని చెప్పాడు. ఏ చోటికి అంటే సరిగ్గా చెప్పలేదు. దీంతో తండ్రికి అనుమానం కలిగింది. నువ్వే నా కూతురును ఏదో చేశావంటూ శరణ్య తండ్రి జయరాం చొక్కా పట్టుకుని నిలదీశాడు. నేనేం చేస్తాను, నీ కూతురు ఎటు వెళ్ళిందో నాకేం తెలుస్తుందని చీప్గా మాట్లాడాడు జయరాం. ఇక లాభం లేదని పోలీసులకు ఫిర్యాదు చేశాడు మద్దిలేటి. విచారణ కోసం జయరాంను పిలిపించి అడగగా చెప్పిన కథే మళ్లీ మళ్లీ చెప్పాడు. అయితే బైక్ రిపేర్ సెంటర్కు జయరాం రాలేదని విచారణలో తేలిపోయింది. ఇక జిరాక్స్ సెంటర్ కూడా సైతం వెళ్ళలేదు. కాబట్టి అతను చెప్పినవన్నీ అబద్ధాలేనని పోలీసులు గుర్తించారు. బస్టాండ్ దగ్గర చివరిసారి చూశానని, తాను అరగంటలో వచ్చి చూడగా లేదన్నాడు. మరి ఫోన్ చేశావా అని అడిగారు. చేశానని చెప్పాడు జయరాం. అతని ఫోన్ గమనించగా అసలు శరణ్యకు ఏ కాల్ కూడా చేయలేదు. దీంతో స్టేషన్కు తీసుకొచ్చి పోలీసుల స్టైల్లో అడిగితే మొత్తం కక్కేశాడు జయరాం. తానే సెల్ఫీ పేరుతో కొండ అంచుకు తీసుకెళ్లి చంపానని చెప్పాడు. ఆమెకు అక్రమ బంధం ఉందని అందుకే తట్టుకోలేక చంపానన్నాడు. అయితే ఎవరితో ఉందో చెప్పాలంటే తెలియదన్నాడు. కానీ ఎప్పుడూ ఫోన్ మాట్లాడుతుందని పిచ్చి సమాధానం చెప్పాడు. ఇక మరోసారి విచారించగా తనకు పెళ్లి కాకముందు నుంచి ఉన్న ప్రియురాల విషయం చెప్పుకొచ్చాడు జయరాం. దీంతో నువ్వు తప్పు చేస్తున్నావని అమాయకురాలు తప్పు చేసిందని ఊహించుకుంటావా అంటూ పోలీసులు చేవాట్లు పెట్టి నాలుగు తగిలించారు. ఆధారాలు సేకరించిన పోలీసులు నిందితుడిని జైలుకు పంపారు. ఇలాంటి సైకోల కారణంగానే అమాయకపు మహిళలు బలవుతున్నారు. నిండా మూడు నెలలు కూడా కాకముందే జయరాం చేతిలో ప్రాణాలు కోల్పోయింది శరణ్య. కొత్తగా పెళ్లి చేసుకొని ఎన్నో కలలతో ఆ ఇంట్లో అడుగుపెట్టింది. కానీ యముడి దగ్గరికి వచ్చిందన్న సంగతి ఆమెకు తెలియలేదు. మరి ఇలాంటి వాడికి ఎలాంటి శిక్ష పడాలి? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.